బిజెపి రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుందని రాష్ట్ర ఎస్సీ సంఘం జిల్లా ప్రణాళిక సంఘం అధ్యక్షుడు కంసాల శ్రీనివాస్ ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఉన్నవారికి టికెట్లు కేటాయిస్తున్నారని శ్రీనివాస్ అన్నారు. పెద్ద కల్వాలలోని కలెక్టర్ ముందు దళిత నేతలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ దళిత సమాజానికి వ్యతిరేకంగా ఉన్నాయని, సామాజిక న్యాయం కొరబడిందన్నారు. 500 కోట్లు ఇచ్చి కాంగ్రెస్ ఎంపీ టికెట్ కొన్నారన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో 265,000 మంది నేతకాని, 1,90,000 మంది మాదిగలు మరియు 75,000 మంది మాలలు ఉన్నారని అన్నారు. వీరందరూ ఏకమై టీఆర్ఎస్ అభ్యర్థి ఎంపీగా పోటీ చేస్తున్న కొప్పుల ఈశ్వర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు, అధ్యక్షులు, జగిత్యాల జిల్లా నేతకాని సంఘం అధ్యక్షులు దుర్గం రవి, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో దళితుల సంఘాల ప్రతినిధులతోని, దళిత సంఘాల ముఖ్య నేతలతోని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మరి నేతకాని సంఘం, తెలంగాణ అంబేద్కర్ సంఘం, మాల మహానాడు మొదలగు అన్ని దళిత సంఘాలు కలిసి మాదిగ దండోరా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు కూడా దళిత వ్యతిరేక నిర్ణయాలు తీసుకొని దళితులకు చాలా అన్యాయం చేస్తూ ఉన్నారు. కేవలం డబ్బును చూసి మాత్రమే ఆ పార్టీలు టికెట్లు ఇవ్వడం, సామాజిక న్యాయం పాటించకపోవడం చేస్తూ ఉన్నాయి. మరి తెలంగాణలో అత్యధికంగా మాదిగలు ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్క టికెట్ కూడా ఇవ్వకపోవడం మరి ఇది మాదిగ జాతికే అవమానకరం. వాళ్ళు అవమానపరిచినట్టే మమ్మల్ని. అందుకే ఈ ఎలక్షన్లు మాదిగ జాతి ఆత్మగౌరవానికి కాంగ్రెస్ పార్టీకి మధ్య యుద్ధంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి భారతీయ జనతా పార్టీకి ఒక యుద్ధంగా మేము ఈ దళితులను భావిస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మేమంతా ఈ వేదిక ద్వారా కలవడం జరిగింది. మరి కేవలం ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో ఒకే కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ తరతరాలుగా టికెట్లు ఇవ్వడం, మరి ఆ పార్టీ ఇచ్చే చందాలకు ఆశపడి టికెట్లు అమ్ముకోవడం జరుగుతూ ఉన్నది. మరి వివేక్ గారు తనకు మంత్రి పదవి కావాలని రేవంత్ రెడ్డిని అడిగినప్పుడు, మరి మీ సామాజిక వర్గం నుండి భట్టి విక్రమార్క గారు ఉన్నారు కదా, మరి మీకు ఇవ్వడం కుదరదంటే నా కొడుకు ఎంపీ టికెట్ కావాలని డిమాండ్. మరి ఎంపీ టికెట్ ఇస్తే పార్టీకి నువ్వేమిస్తావంటే 500 కోట్ల రూపాయలు పార్టీకి ఇలా ఫండ్ ఇచ్చి మరి వాళ్ళ కొడుకు టికెట్ కొనుక్కోవడం జరిగింది.
మరి వాళ్ళ కొడుకు వయసు పెద్ద ఏం కాలే, ఎంపీ ఎగుతపడాల్సిన అవసరం లేదు. మరి ఇన్ని సంవత్సరాలు తరతరాలుగా ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో ఈ దళిత జాతి పేర్లు చెప్పుకొని ఓట్లు సంపాదించుకొని గెలుచుకుంటా కోట్లాది రూపాయలు సంపాదించుకున్న ఆ వివేకాన్ని చూపెట్టుకొని ఈ దళితులను చూపించుకుంటూ వాళ్ళు వేలాది ఆస్తులు సంపాదించుకున్నా ఉన్నారు. మరి ఏ రోజు వాళ్ళు నిలకడగా ఒక పార్టీలో ఉన్నోళ్ళు కాదు. ఎలక్షన్ సమయం రాగానే పార్టీలు మారే వ్యక్తులు, నికార్సుగా ఉండే వ్యక్తులు కాదు. మరి ఇక్కడ ఉన్నటువంటి నేతగాని కులం కూడా అత్యధిక సంఖ్యలో ఉన్న ఆ జాతికి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కేటాయించలేదు, మాదిగ జాతికి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కేటాయించలేదు. అంటే కేవలం వాళ్ళు ఇచ్చే డబ్బుల కాశపడి టికెట్లు అమ్ముకున్నది కాంగ్రెస్ పార్టీ. సామాజిక న్యాయం పాటించలే. ఇవాళ నామినేటెడ్ పదవులు ఇస్తా అని రేవంత్ రెడ్డి గారు చెప్తే ఆ పార్టీలో ఉన్న మాదిగ నాయకులు సంబరపడతారేమో కానీ ఈ మాదిగ జాతి మాత్రం దాన్ని సహించది. వారికి ఈ ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తుందని ఈ వేదిక ద్వారా మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరి బీజేపీ పార్టీకి వస్తే ఇవాళ రిజర్వేషన్లు ఎత్తేయాలనేది ఒక కుట్ర మోడీ అమిత్ షా చేస్తూ ఉన్నారు. అలాగే ప్రైవేట్ రంగాన్ని పెంచుకుంటా పోయి ఉన్న రిజర్వేషన్ పనికి రాకుండా చేసే విధంగా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి కేవలం అంబేద్కర్ గారు ఒక దళితుడు కనుక అతడు రాసిన రాజ్యాంగం ఈ దేశంలో ఉండద్దు, మరి ఒక దళితుడు రాసిన రాజ్యాంగంతో మేమెందుకు ఉండాలని ఈ మనువాద బ్రాహ్మణ వ్యవస్థతోని వాళ్ళు ఒక ముసాయిదం తయారు చేసుకొని రాజ్యాంగాన్ని మరి మూడోసారి 370 సీట్లు గిట్ట మాకు ఇచ్చేది ఉంటే మరి ఆ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి ఆ రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పి మరి ఇలా బీజేపీ పార్టీ పోతా ఉన్నది. మరి ఇంత ప్రమాదకర పరిస్థితుల్లో దళితులు ఉన్నారు బీజేపీ వలన. ఇలా రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతూ ఉన్నది. ఇక మరి ఇంకొక నాటకానికి కూడా తెరలేపిండు మోడీ. మరి మందకృష్ణ మాదిగ మీటింగ్ పెట్టమని ఆయన మీటింగ్ పెట్టినాక తర్వాత మోడీ గారు వచ్చి అతన్ని ఆలింగనం చేసుకొని ఇద్దరు మాదిగ జాతికి ఏదో భరోసా ఇచ్చినట్టు వర్గీకరణ చేస్తా అని హామీ ఇచ్చారు. మరి వెంటనే వర్గీకరణ అవుతుందేమో అని అందరూ కూడా మాదిగ జాతి అంతా సంబరపడ్డది, ఒక మోడీ దేశ ప్రధానే వచ్చి హామీ ఇస్తుండు కదా అని. కానీ మరి ఆ సమావేశం తర్వాత మళ్ళీ పార్లమెంటు జరిగినప్పటికి కూడా వర్గీకరణ ఊసెత్తకుండా మోడీ మరి దాన్ని దాటవేయడం జరిగింది. మరి ఇప్పుడు మందకృష్ణ మాదిగ మోడీ గారు ఇద్దరు కలిసి బీజేపీకి ఓట్లు వేయమని అడగడం చాలా చిగ్గుచేటు. మాదిగ జాతి వాళ్ళ డ్రామాలకు పడిపోదన్న విషయాన్ని కూడా మేము చెప్పదలుచుకున్నాం. మరొక ఇవాళ మళ్ళీ కమిషన్ వేయడం అంటే ఈ కాలయాపన తప్ప ఈ వర్గీకరణ చేసే ఉద్దేశం బీజేపీ పార్టీకి లేదు. కేవలం ఓట్లు, మతం, కులాల వారిగా మతాల వారిగా ఓట్లు తీసుకున్న బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ దళిత జాతి మీద బీజేపీకి ఎలాంటి ప్రేమ కానీ లేదనే విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పేందుకు ప్రతి దళిత బిడ్డ కూడా పనిచేయాలని కోరుతూ మరి ఇక్కడ అన్ని వర్గాలను తన వర్గంగా తన మనుషులుగా భావించే కొప్పుల ఈశ్వర్ గారికి మేము ఈ వేదిక ద్వారా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ ఉన్నాం. తనకి ఈ ఎన్నికలలో పార్లమెంటు సభ్యునిగా అత్యధిక మెజార్టీ కోసం మేమంతా పనిచేస్తాం. ఈ రెండు కాంగ్రెస్ బీజేపీలకు బుద్ధి చెప్పేందుకు కూడా ఈ వేదిక ద్వారా మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జై.